అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలను విరమించుకొని నేడు ముస్లిం సోదరులు సారపాక రాజీవ్ నగర్ మసీద్ ఏరియాలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఈద్గా నుండి ముస్లిం సోదరులు అందరూ కూడుకొని ఆనందంగా రంజాన్ వేడుకలు నిర్వహించుకున్నారు.
गुनाहों पे हूँ शर्मिंदा, इलाही दरगुज़र कर दे। बड़ा मुजरिम हूँ मैं तेरा, इलाही दरगुज़र कर दे। बड़ा मुजरिम हूँ मैं तेरा, खता कोई नहीं छोड़।
సారపాక గ్రామంలో మనం మొదటిసారిగా ఈ ఈద్గాకి ప్రారంభోత్సవం చేస్తున్నాము. అలాగే జనాల రీత్యా కూడా మనకి ఇంతకుముందు ఉన్న ఈద్గాలు కూడా కొంచెం కంజెస్టింగ్గా ఉండే, ఇప్పుడు అల్హమ్దులిల్లా దేవుని దయ వల్ల మనకు కొంచెం ఈద్గా విశాలంగా ఉంది. ఈ ఈద్గాలో మేమందరం కలిసి పాల్గొన్నాము. ఈరోజు యొక్క విశిష్టతను గురించి చెప్పాలంటే, ఈరోజు ఈ నెల రంజాన్ నెల, ఖురాన్ అవతరించిన నెల. దీనిని పురస్కరించుకొని ముస్లిం సోదరులందరూ, విశ్వాసులందరూ దీనిని రోజా పాటించడం, దీంతో పాటు జకాత్ అనే విధిని నిర్వర్తిస్తూ బీద సాధలకి పంచటం జరుగుతుంది. వారు మా సంతోషంలో భాగంగా ఉండటం కోసం దీనిని ఎప్పుడూ ఎన్నో 1400 సంవత్సరాల నుంచి తరతరాలుగా దీనిని వారసత్వ సంపదగా దీనిని తీసుకొని ముందుకు పోతూ ఉన్న ఈ ముస్లిం సమాజానికి ఇంతే కాదు, ఇంకా మన పైన ఈ అనేక సామాజిక బాధ్యతలు ఉన్నాయి. వాటి పట్ల మనం నిగ్రహతగా మనం ఆలోచించి కేవలం మనం మన యొక్క బాధ్యతలనే కాకుండా మనం కేవలం మన యొక్క అధికారంలో కూడా మనం భాగస్వాములు అయ్యే దిశగా మనందరం కృషి చేసి మన యొక్క హక్కుల్ని మనం తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ విధంగా మా అందరికీ సహకరించినందుకు ఈద్గా యొక్క కమిటీకి మరియు సిపిఐ అధ్యక్షులు మన జహూర్ గారికి మరియు మిత్రులు అసద్ గారికి మరియు ఇలాహి బక్ష్ గారికి, మిత్రులు పాషా గారికి.